ఫ్రెండ్స్, జంగల్లో పారుతున్న నదిలో వీళ్ళు కెమికల్ ని కలిపేస్తారు. ఇంకా నదిలో కొంతమంది ఆదివాసీ పిల్లలు ఆడుకుంటూ ఉంటారు. వీళ్ళలో ఒక అమ్మాయి నదిలో ఉన్న వాటర్ ని తాగేస్తుంది అండ్ వెంటనే అక్కడే కింద పడి స్పృహ కోల్పోతుంది. ఇంకా ఈ అమ్మాయిని తీసుకొని ఊర్లోకి వస్తారు. అండ్ అప్పటికే ఈమె బాడీలో పాయిజన్ అంతా స్ప్రెడ్ అయిపోయి ఉంటుంది. ఇంకా అప్పుడే వీళ్ళ దగ్గరలో ఒక డ్రోన్ ఎగురుతూ కనిపిస్తుంది. అండ్ ఆ డ్రోన్ ని నదిలో పాయిజన్ కలిపిన వాళ్ళు పంపించేసి ఉంటారు. కానీ ఆ అమ్మాయి వాళ్ళ అన్న బాణంతో ఆ డ్రోన్ ని కొట్టి కింద పడేలా చేస్తాడు. ఇంకా వీళ్ళంతా ఆ అమ్మాయిని చూసి చాలా బాధపడుతూ ఉంటారు. ఇంకప్పుడే ఈ పెద్ద ఈ నదిలో శాపం ఉంది, దీనిని మనం పోగొట్టుకోవాలి అంటే ఆ అమ్మాయిని నదిలో బలి చేసి శాపాన్ని దూరం చేసుకోవాలి అంటాడు. అది విన్న వెంటనే వీళ్ళన్న అక్కడికి వచ్చి దీనికి అసలు ఒప్పుకోవడానికి వీళ్ళమ్మ చాలా అంటే చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ఈ వ్యక్తి తన చెల్లిని ఎత్తుకొని తన కులదేవత దగ్గరికి తీసుకొని వెళ్లి తన చెల్లికి నయం చేయమని బ్రతిమలాడుకుంటాడు. ఇంకప్పుడే ఆ నదిలో నుండి ఒక అమ్మాయి వీళ్ళ దగ్గరికి వస్తుంది. అది చూసి ఈ వ్యక్తి ఆ అమ్మాయి మీద అటాక్ చేయబోతాడు. ఇంకా అది చూసి ఈ అమ్మాయి, నేను మీకు హెల్ప్ చేయడానికి వచ్చాను, నాకు తెలుసు ఈ నదిలో విషం కలిసింది అని, అందుకే నేను ఆ అమ్మాయిని కాపాడడానికి వచ్చాను అంటుంది. ఇంకా ఈ వ్యక్తి ఈ అమ్మాయిని నమ్ముతాడు. అండ్ ఆ అమ్మాయికి ఈమె ఇంజెక్షన్ ని వేస్తుంది. ఇంకా అప్పుడే ఏం జరిగిందో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఈ అమ్మాయికి ఇంజెక్షన్ వేసిన కొద్ది నిమిషాలకే నయమైపోతుంది. అందుకే ఈ వ్యక్తి అమ్మాయిని తీసుకొని తన మనుషుల దగ్గరికి తీసుకొని వెళ్లి జరిగింది మొత్తం చెప్తాడు.